మహానుభావుడైనటువంటి జగద్గురువు ఆదిశంకరాచార్యులు ఆయన అప్రయత్నముగా ఒక ఇంటికి, ఒక పేద బ్రాహ్మణుని ఇంటికి ఆయన భిక్షాటనానికి వెళ్ళినప్పుడు ఆ ఇంటిలో పాపం ఆ ఇల్లాలు ఏమీ లేక పెరటిలో అప్పుడప్పుడే రాలి పడిన ఒక ఉసిరిక కాయను మాత్రము ఇంటిలో ఏమీ భిక్ష వెయ్యడానికి లేని స్థితిలో పరమ దారిద్ర్యంలో ఆ ఉసిరిక కాయ ఆయన పాత్రలో వేసిందట, భిక్షా పాత్రలో. ఆయన మహానుభావుడు అనుగ్రహించడానికే వెళ్ళాడు ఆ ఇంటికి. మహాత్ములు ఏదో ఒక కారణం చేతనే వస్తారు మన దగ్గరికి, అకారణముగా రారు, సకారణముగానే వస్తారు. మన భక్తిని పరీక్షిస్తారు, మన యోగ్యతను పాత్రతను పరీక్షిస్తారు, తదనుగుణముగా అనుగ్రహిస్తారు. ఎప్పుడైతే ఆమె పాపం బాధతో ఇంకేమీ లేక అయ్యో ఈ ఒక్కటే ఉన్నదే అని ఆ ఒక ఉసిరికకాయే ఆయన పాత్రలో వేసిందో, ఆయన వెంటనే ఆ కనకధారాస్తవము అంటే ఇట్లా బంగారు ఉసిరిక కాయలు ఆమె ఇంటి నిండా ఇలా కురిశాయట. మహానుభావుడు శంకరాచార్యుల స్తోత్రం. అందుకనే ఎవరికి ధనము రావాలి అన్నా కనకధారా స్తోత్రము శ్రద్ధాభక్తులతో పఠించండి అయ్యా అని చెప్తూ ఉంటాము. ఇక్కడ ఆ కనకధారా స్తోత్రమునకు కనక స్వరూపిణి మొట్టమొదట ఆయనకు గణపతి ప్రార్థన నోటికి వచ్చింది. వందే వందారు మందారం ఇందిరానంద కందళం. నిజానికి పార్వతీ ఆనంద కందళం అని చెప్పాలి, గిరిజానంద కందళం అని చెప్పాలి. కానీ ఆయన మహానుభావుడు ఆశువు పలికినా దానికి అత్యద్భుతమైనటువంటి ఒక విషయ విన్యాసం ఉంటుంది అందులో. ఆయన శంకరులు ఎలాంటి పలుకు పలుకుతాడు ఆయన. ఇందిరానంద కందళం అన్నాడు. ఇందిరాదేవి ఏ స్వామిని చూస్తూనే ముఖమింత వికసించి ఆనందిస్తుందో, అంటే పార్వతీదేవియే కాదు లక్ష్మీదేవి కూడా ఆయన్ని చూడగానే ఇలా పరవశించిపోతుందట. ఇందిరానంద కందళం ఎందుకక్కడ ఇందిరాదేవి అన్నాడు? ఇందిరా అనుగ్రహమే, అప్పుడు లక్ష్మీ ప్రసన్నమే కావాలి, అక్కడ కనకధార కురియాలి. అందువల్ల ఇందిరానంద కందళం ఒక విధంగా లక్ష్మీ గణపతి స్తుతి కూడా ఉన్నది అందులో మనం గ్రహించగలిగితే. ఇందిరానంద కందళం అమందానంద సందోహ బంధురం సింధురాననం. అమందానంద సందోహము, అమందమైనటువంటి ఆనంద పరవశుడై ఆయన ఆ తుందిలుడు ఆనంద తుందిలుడై ఉన్నాడంట. అంటే సుప్రసన్నముగా ఉన్నాడు గణపతి. అటువంటి గణపతిని అన్నాడు. అంటే ఆయన ఎంత సుప్రసన్నమైతే ఇంత వర్షం కురియాలి. మహాలక్ష్మీదేవి ఇక్కడ నేను కురిపిస్తున్నాను అంటే ఆయన అడ్డుకోగలడు ఏ క్షణమైనా. కానీ ఆయన అడ్డుకోకుండా పరమ ప్రేమగా ముందే సుప్రసన్నుడై ఉన్నాడు ఆయన.
వందారు మందారం అన్నాడు. వందారుహు అంటే నమస్కారము చెయ్యాలి అని అనుకునేవాళ్ళు, అలా భక్తి శ్రద్ధలు గలవాళ్ళని వందారు జనములు అంటారు. అటువంటి వారికి ఎవరాయనా మందారం కల్పవృక్షమట ఆయన, మందార పారిజాతక. అలా ఎవరైతే భక్తిగా కొలుస్తారో వారి పాలిటి కల్పవృక్షము వంటి వాడు స్వామి. అటువంటి స్వామిని ఇందిరానంద కందళం వందే, నేను ఆయనకి మొట్టమొదటి నమస్కారము చేస్తున్నాను అని ఆశువులో పలికి ఆ తర్వాత ఆయన అద్భుతమైన కనకధారాస్తవం చెప్పాడు. అందులోది ఈ అంటే ఒక లక్ష్మీ గణపతి స్తోత్రప్రాయము అయినటువంటి స్తోత్రమును మనకు అనుగ్రహించారు ఆచార్య శంకరులు, భగవత్ శంకరులు. వారి లోకానికి చేసిన ఉపకారం ఇంతింత అని చెప్పలేము. 32 సంవత్సరాలు జీవించిన మహానుభావుడు, 3200 కాదు 5000 సంవత్సరాలు ఒక మహాత్ముడు జీవించినా చెయ్యలేనంత లోకోపకారము ఆయన శివకేశవ ద్వేషమును పక్కకు పెట్టి, అందుకే అన్ని శంకర పీఠాలలో, జగద్గురు పీఠాలలో ఈనాటికి కూడా నారాయణ స్మృతి, నారాయణ నారాయణ అనే అంటారు. శంకర శంకర అనలేకనా అంటే సమత, ఔదార్యము, శివ విష్ణు భేదము చూడకపోవడము మహాత్ముడు.